ఆ రెండు చెక్కలు ఓ శవం, మూడు మేకులు, ఓ శవం, రెండు చెక్కలు, మూడు మేకులు. దాన్ని ఫాలో అయ్యే వాళ్ళంతా బోకులు.
యేసు పురుషాంగాన్ని కత్తిరించి కింద పడేసిన తర్వాత, అదే పురుషాంగంలో కొంత భాగాన్ని ఆ తోలుని కత్తిరించి కింద పడేసిన తర్వాత అది ఏమైంది? అలాగే కుళ్ళిపోయిందా, లేకపోతే కాళ్ళు ఎత్తుకుపోయా, లేకపోతే
చెప్పాడు వాడు గాడు గాడు. అలా అలా పుస్తకంలో గాడు ఆ రాడ్ పెట్టుకుని ఇవన్నీ బదలు కొట్టేమన్నాడు. మ్యాట్ గాడు వాడు. గాడు కాదు ఫ్రాడ్. వాడు గాడ్ కాదు గాండు.
అందుకే మరి వాళ్ళ అమ్మగారు రిబ్బన్ కటింగ్ చేసిన వాడిది అదే రోజు.
రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత ఎనిమిది నెలలు కదా, అంటే ఎయిట్ మంత్స్ బ్యాక్ అనమాట. అంటే ఇప్పుడు డిసెంబర్ కదా, ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ వెళ్ళు.
అది కాదు, రిబ్బన్ కటింగ్ చేసిన బ్యాచ్ రోమన్ సైనికుడు.
రోమన్ సైనికుడు మరి ఇంకెవరు సార్? ఇంకెవరున్నారు మరి?
చాలా మంది వస్తారు, మేమున్నాం మేమున్నాం అని. హమారా హమారా అన్నగారు, కుమార్ అన్నగారు రోమన్ సైనికుడు నేనే అని ఒప్పుకున్న వారికి లక్ష రూపాయలు బహుమతి ఇస్తారు. తమ్ముడు నువ్వు అలా ఒప్పుకుంటే నీకు ఒక వంద కోట్లు కావాలి పంచాలంటే, అంతమంది వస్తారు ముందుకి.
అన్నలు నేను రాత్రికి గుడార పండుగలలో మిస్ మిస్ తో కిస్ చేద్దామని అనుకుంటున్నా.
కుమ్మేసుకో హెల్మెట్స్
కుమ్మే హెల్మెట్ తీసుకో.
మేరీ లాగా లారీ వెనక్కి వెళ్ళి అనుకుంటున్నారా? మా దేవుడు ఏమైనా నా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసు తండ్రి లేడు. అదే తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో. ఒక్కొక్క పాస్టర్కి ఎంత మందిని, ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసా? కొంతమంది పనికి మళ్ళీ ఒళ్ళో మూడు ఉన్నారు కదా, వీళ్ళు కొంతమంది ఇల్లు పనులు చేసుకోలేక వాడిపోక ముందే నన్ను వాడుకో.
ఇప్పుడు దాకా నిన్న ఒక క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడు మూడు మేకలు కొట్టారంటారు. ఆ మూడు మేకలు పేర్లు ఏంటో తెలుసా? అందులో రెండు మేకలు పేర్లు ఇక్కడ రెండు మాత్రమే. ఒకటి కరుణాకర్, లలిత్ కుమార్.
కనిపించిన మూడో మేకే భాస్కర్ కిల్లి.
చేసుకో, సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చక్క అనుకో పోనీ. చెక్క రెండు చెక్కలు వేశారు కదా.
అంటే నీ మీద కొట్టేశారు, ఇదేంటి దారుణం?
ఆ రెండు చెక్కలు మరి.
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? లాజిక్ మిస్ అయ్యారు మీరు. సరే, ఎనీవేస్ it's okay.
క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. యెహోవా అనేవాడు దేవుడు ఎట్లయితాడు? వాడు psycho. Jehovah is a psycho God.
Bible దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వేచి కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్య మీద అప్పగించరా? లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పనండి. ఏదైనా మాట మీద నిలబడి తప్పడు. ఇశ్రాయేలు భార్యను అన్యులకు అప్పగిస్తానన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులు అంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు భార్యను కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, ఈ భార్య ఆడి దగ్గర, ఆడి భార్య దగ్గర అటు ఇటు మారుస్తా ఉంటాడు. ఎలా రౌడీస్ ఎవరైనా ఉన్నాడా?
కూడా సృష్టి అయ్యా ఇక్కడ తయారు చేసిన పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీని కాలకం తీసి పక్కన దీని వచ్చిపోయింది.
అందరికీ వందనాలు. ప్రస్తుత కాలంలో క్రైస్తవుల మీద ఎంతో అవమానకరంగా దూషిస్తూ, గాయపరుస్తూ, అవమానకరమైన మాటలు మాట్లాడుతుంటే మతోన్మాదులు ఎంతో రెచ్చగొడుతూ మాట్లాడుతున్నారు. మరి మా ప- పవిత్రంగా సేవిస్తున్న మరియమ్మ తల్లిని, అదే రీతిగా యేసు ప్రభు వారి మీద ఎన్నో నిందలు చేస్తూ అవమానకరంగా మాట్లాడుతున్నప్పటికీ మా దైవజనుల మీద కూడా ఎన్నో దూషణలు మాట్లాడుతున్నారు. వీటి విషయమై మాకు ఎంతో మనసులు మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ రీతిగా అసభ్యకరంగా మాట్లాడటం ద్వారా మేము క్రైస్తవులంగా స్త్రీలు స్పందించి మేము మార్కెట్ పరిధిలోని పోలీస్ స్టేషన్కి వచ్చి ఇక్కడ సిఐ గారి దగ్గర మేము కంప్లైంట్ ఇచ్చున్నాము. వెంటనే స్పందిస్తామని మాకు తెలియపరిచున్నారు.
అందరికీ వందనాలు. మేము వరపల్లి గ్రామం నుంచి వచ్చాము. ఇక్కడ మేము క్రైస్తవ.
ఉంది. మేము ప్రార్థనకి వెళ్తాము. ఆ, ప్రస్తుత కాలంలో జరుగుతున్న సోషల్ మీడియాలో చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. మేము మేము ఎంతో పవిత్రంగా భావిస్తున్న మా బ- బైబిల్ గ్రంథాన్ని కూడా ఎంతో దారుణంగా బూతులు తిడుతున్నారు. మా సేవకులను ఎంతో దారుణంగా మాట్లాడుతున్నారు. మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆ, మా సేవకుల్ని ఎంతో నీచంగా మాట్లాడుతున్నారు. దాని విషయమే మాకు మనసు ఎంతో గాయపడిందండి. దాని విషయమే మేము మార్టూరులో ఉన్న మార్టూరులో ఉన్న స్టేషన్కి వచ్చి ఉన్నాము. అక్కడ కంప్లైంట్ చేస్తున్నాం. సిఐ గారు చాలా బాగా స్పందించారు.
నిర్దోషమైనది.